ఒకటి నిమిషం టైం ఇచ్చిండు ఒక్క నిమిషం కూడా కాదు ఇక డైరెక్ట్ సభ వాళ్ళకు థాయిన్స్ చెప్తూ డైరెక్ట్ సీఎం ఒక్కొక్క మీటింగ్ కాదు వందలు ఒకేసారి పెట్టుకోనే వంట నీకు భయపడేది లేదు ఒక్క మిటింగ్ కాదు వంద మిటింగ్లు ఒకేసారి పెట్టుకో ఒక్కొక్క కోటి కాదు వంద కోట్లు వంచినా ఓటు మాత్రం కొంచెం అరెక్ట్ ఓ చిత్తమైపోయాను చెప్పురా ఏందో నీకు అనిపించడచ్చు నేను మొత్తం అందరికి ఎలా ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ కు పోయినా మేము కెమెరా ముందు వచ్చి చెప్పాం కానీ ప్రసన్న హరికృష్ణ అంత మంచోడు ఈ మొత్తం అభ్యర్థులలో వెతికిన దొరకడం చెప్తున్నారు మోడీ ముఖం చూసి అని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు రాహుల్ గాంధీ ముఖం చూసి ఓటేమని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు నేనేమంటున్నా ప్రసన్న ముఖం ఆ బాధ మీకు తెలుసా అంది రెండు ఆ బాధ మీకు తెలుసా నరేంద్ర రెండు మనం పిల్లని ఇచ్చినప్పుడే వంద మందిని అడుగుతాం పిల్లగాడు మంచోడా పిల్లగాడుకి ఏమైనా చెడు అలవాట్లు ఉన్నాయా దొంగరా కల్తీగా బిడ్డకు జిల్లా అధ్యక్ష పదవి ఇయ్యలే గంగాపుత్రులకు ఇయ్యలే ముదురాజులకు ఇయ్యలే విశ్వకర్మలకు ఇయ్యలే వడ్రలకి ఇయ్యలే మేము ఓటు స్పీకర్ ఉంది అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళది ఒక్క చైర్మన్ పది పీసీలకు ఇయ్యలే గౌడకి లేదు ఈ బుజూర్ లేదు ఎవరికి లేదు చైర్మన్ పదవి కనీసం ఒక ఎంఎల్సి ఎంఎల్సి ఒక బీసీకి ఇవ్వచ్చు కదా సిక్కు లేకుండా నరేందర్ రెడ్డికి మళ్ళీ మళ్ళా బీసీలో ఓట్లు అయ్యండి రా

అయినా వాడికేస్తావా ఒక లాస్ట్ ఒకటి చెప్తా ఒకటి ఒక్కటి కుక్క ఒక కుక్క ములుగుతుందట మొల మీద ములుగుతే ఉయ్ ఉయ్యి అంటే మైపాయి అదవులు అంటే అట్లా పోయి ఎందుకు కుక్క ములుగుతున్నావు అంటే కింద మొలకొచ్చింది బొర్రకు పొట్టకు ములుగుతున్నా అంటుంది కుక్క మరి అంత ములుగు అయిపోదు లేచి వెళ్ళిపోతే అయిపోతుంది కానీ కుక్కను అడిగిన నేనే ఆ కుక్క ఏం చెప్తుంది తెలుసా

రెట్లకు వ్యతిరేకంగా కాదని చెప్తూ రెడ్డిలోని మంచోళ్ళందరూ కూడా ప్రసన్న హరికృష్ణ కొట్టేయాలి రామ్ రెడ్డి అన్న రోజు కార్ డ్రైవ్ చేస్తున్నాడు నేను బీసీ అన్న రెడ్డి అన్న బీసీలో నాకు చేంజ్ చేయి బీసీలో నాకు చేంజ్ అంటున్నాడు ఇంత మంచి రెట్లు ఉన్నారు రాజరెడ్డి వాళ్ళు ఉన్నారు మంచి రెడ్లంతా ప్రసన్న హరికృష్ణ కాండి ఇక దొంగలంతా అవడికి వస్తున్నాడు తెలియదు జై తెలంగాణ Jangan lupa lah Galipin